ఆస్ట్రేలియాలో విషాదం జరిగింది. ఏపీకి చెందిన వైద్యురాలు అయితే ఆస్ట్రేలియాలో ట్రెక్కింగ్కి వెళ్ళి ప్రమాదవశాత్తు అయితే కింద పడి చనిపోయారు. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్టయితే కృష్ణా జిల్లాకు చెందిన మైథిలి వెంకటేశ్వర్లు అయితే కొన్ని సంవత్సరాల క్రితం అయితే ఆస్ట్రేలియా వెళ్ళారు, అక్కడ స్థిరపడ్డారు. వీరి కూతురు వేమూరు ఉజ్వల అయితే అక్కడ ఒక యూనివర్సిటీలో అయితే ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ఆమె రాయల్ బ్రిస్బేన్లోని ఒక హాస్పిటల్లో అయితే వైద్యురాలుగా పనిచేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆమె ఈ నెల రెండవ తేదీన అయితే తన స్నేహితులతో కలిసి ట్రెక్కింగ్కి అయితే వెళ్ళారు. ట్రెక్కింగ్కి వెళ్ళిన క్రమంలో అక్కడ ఆమె కాలు జారడంతో అయితే లోయలో పడిపోయారు. ఈ నేపథ్యంలో తీవ్ర గాయాల పాలైన ఉజ్వల అయితే అక్కడికక్కడ మృతి చెందినట్లయితే మనకు తెలుస్తుంది. సో విషాదం వార్త కూడా ఇక్కడ ఉన్న అమ్మమ్మ తాతయ్యలకు కూడా తెలిసింది. ఇందుకు సంబంధించి కూడా వాళ్ళు ఆ మృతదేహాన్ని అంటే వాళ్ళ తల్లిదండ్రులు మైథిలి వెంకటేశ్వర్లు తమ కూతురు మృతదేహాన్ని అయితే ఇండియా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. శనివారం రోజు మృతదేహం అయితే ఉంగుటూరుకు వచ్చే అవకాశం ఉన్నట్లయితే అమ్మమ్మ తాతయ్య చెప్తున్నారు. మైథి అంటే ఉజ్వల అయితే ఎంబీబీఎస్ పూర్తి చేసి ప్రెసిడెంట్ అయితే ఒక డాక్టర్గా అయితే పనిచేస్తున్నారు. అయితే ఆమె ఎండీ కోసం అయితే ప్రిపేర్ అవుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఈ క్రమంలోనే తోటి స్నేహితులతో ట్రెక్కింగ్కి వెళ్ళిన క్రమంలో ఆ ప్రమాదవశాత్తు మృతి చెందినట్లయితే మనకు తెలుస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.